జై.
జగన్నాథ బలదేవ సుభద్ర మహారాణికి. చూసారా, లక్షల మంది భక్తులు ఎవరు పిలవకుండా వచ్చారు, ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. జగన్నాథుడిని అలా కీర్తిస్తూ అదిగో రథం నిన్న సాయంత్రం మొదలయ్యాడు. నిన్న సాయంత్రం మొదలైన రథం ఈరోజు 11 అవుతుంది ఉదయం ఇక్కడ దాకా వచ్చాడు. ఇలా గట్టిగా 2 కిలోమీటర్లు స్వామి రాత్రిలోగా నెమ్మదిగా ఆగుతూ అలా సాగుతూ భక్తుల భజనల మధ్యన, కీర్తనల మధ్యన, నృత్యాల మధ్యన వెళ్తూ ఉంటాడు. కొంచెం అలా తెప్పరిల్లింది చూడండి ఒకసారి. నేల చూడండి ఎలా ఉందో, రచ్చ రచ్చ, ఎక్కడంటే అక్కడ. ఈ ఉత్సవం జన్మలో ఒకసారైనా మనం పాల్గొనాలి. జగన్నాథుడి యొక్క దివ్య భవ్య దర్శనాన్ని చేయాలి. అలాగే కీర్తన చేయాలి. కీర్తనీయ సదాహరి కదా. ఒకసారి స్వామికి ప్రణామం చేసేసి, ఈ భక్తులకి ప్రణామం చేసేసి మళ్ళీ మన గమ్యస్థానానికి మనం వెళ్దాం. జయ జగన్నాథ బలదేవ సుభద్ర మహారాణికి జయ. వాంఛ పతితానాం పావన అనంతగురు వైష్ణవ భక్త వృందకి రమాచార్య జగన్నాథ స్వామికి జయ జగన్నాథ్. ఈ విధంగా చూసారా, ఓ బుల్లి రథం, చిన్న బిడ్డ రథం. జయ జగన్నాథ్, జయ జగన్నాథ్, జయ జగన్నాథ్, జయ జగన్నాథ్, జగన్నాథ స్వామికి జయ జగన్నాథ్. చూసారా, అక్కడ పెద్ద రథం, అక్కడ బుల్లి రథం, ఇంకా బుల్లి రథం. ఇలా జగన్నాథుడు మన జీవితాల్లోకి వస్తే జీవితాలు ఇలా ఉత్సాహభరితంగా ఉంటాయి, ఉల్లాసభరితంగా ఉంటాయి. ఎంత పెద్ద ఉత్సవం కదా, ఎక్కడా రక్తం చుక్కలేదు. అలాంటి పండగలు చేసుకోవాలి. కానీ మన పండగ పేరు చెప్పి ప్రపంచవ్యాప్తంగా కోట్ల గొంతుకలు కోసేస్తే ఎందుకు వచ్చిన పండగలు దండగా. కాబట్టి జగన్నాథుడి రథచక్రం ద్వారా ఇదిగో చూసారా, చూర్ణితమైంది రథం, ఇక్కడ కదిలింది. అందుకని ఈ మట్టిని గుర్తుపెట్టుకుందాం. ఈ మట్టిని రాదు.
చూసారా జగన్నాథపురి? జగన్నాథపురి, జగన్నాథుడి యొక్క గాలి, జగన్నాథుడి యొక్క దయ, జగన్నాథుడి ప్రసాదం, జగన్నాథుడి నామం, జగన్నాథుడి భక్తులు, జగన్నాథ పూరి ప్రసాదం, ఇలా అన్నీ జగన్నాథుడే. అందుకే మన పెద్దవాళ్ళు ఎప్పుడో చెప్పారు ఏమని, సర్వం జగన్నాథం, సర్వం జగన్నాథం, అంతా జగన్నాథుడే, అంతా వెంకటనాథుడే, అంతా పాండురంగడే, అంతా విశ్వనాథుడే. కాబట్టి దేవాలయాన్ని కాపాడుకుందాం, ఎడారి మతాల నుంచి దేశాన్ని కాపాడుకుందాం. అదిగో మరో చిన్న రథం, మరో బుల్లి రథం. అదిగో చిన్న బిడ్డలు తాళ్ళేసి అలా రథం చేసుకోండి. ఆ విధంగా చూడండి దేవాలయం ఎంత పెద్దదో. ఇలా ఇలా ఇంద్రద్యుమ్న మహారాజు గారు కట్టించినటువంటి దేవాలయం కొన్ని వేల సంవత్సరాల క్రితం. ఎటువంటి సిమెంటు లేకుండా, ఎటువంటి మిషనరీ లేకుండా. మనకి టెక్నాలజీ ఉంది, మనకి జ్ఞానం ఉంది, మనకి విద్య ఉంది. ఎవడో కడుక్కోవడం రానోడు మనకు నేర్పించేది కపటం. కాబట్టి మన ధర్మాన్ని, మన దేశాన్ని గౌరవించుకుందాం, మన దేవాలయాన్ని రక్షించుకుందాం. జై జగన్నాథ్,
జై జగన్నాథ్.